Hello friends, welcome back to my channel. Andhra స్టైల్లో చికెన్ కర్రీని ఈజీ అండ్ టేస్టీగా ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా ప్యాన్ పెట్టుకుని సరిపడినంత ఆయిల్ వేసుకుని అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు పేస్ట్ను వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అందులోకి శుభ్రంగా కడిగిపెట్టుకున్న ఒక హాఫ్ కేజీ చికెన్ను వేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. తర్వాత దానిలోకి రెండు లేదా మూడు బిర్యానీ ఆకులు వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్లో వాటర్ పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత రుచికి సరిపడినంత కారం, ఉప్పు, పసుపు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. తర్వాత సరిపడినంత వాటర్ వేసుకుని ఆయిల్ తేరేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఆంధ్ర స్టైల్లో చేసే chicken curry రెడీ అయిపోయినట్లే. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe to my.